ఉన్నవారు ఈ ఆలయాన్ని దర్శించి అభిషేకాలు చేస్తారు. సంతానం లేనివారు నాగుల చీర ముడుపులు కట్టి మొక్కులు తీర్చుకుంటారు. సంతానం కలిగాక తలనీలాలు, పటికి బెల్లం తూకం వేసి మొక్కులు తీర్చుకుంటారు. అత్తిలి గ్రామము అత్రి మహర్షి తపోభూమి అంటారు. అత్రి మహర్షి ఆరాధించిన శివలింగమే ఉమాసిద్ధేశ్వర స్వామివారి ఆలయంలోని మూల విరాటుగా పురాణాలు చెబుతున్నాయి. భారతదేశం మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ అప్పట్లో అత్తిలి ఆలయాన్ని దర్శించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఈ క్షేత్రానికి భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం నుంచి రవాణా సౌకర్యం ఉంది.
ముంగిట నా సర్వము అర్పించనీవా తరించే వరమీవా.